భారత్ పాక్ సమస్యకు పరిష్కారం లేనిదే ఈ ఉగ్రమూకల దాడులను పూర్తిగా కట్ అరికట్టాలంటే కష్టంగా ఉంటుంది. కాబట్టి ఒకప్పుడు భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత కాశ్మీర్ రాష్ట్రం భారత రాష్ట్రం భారతదేశంలో విలీనమైంది. కాబట్టి అప్పటి పాలక వర్గాలు ఒప్పుకొని ఒప్పందం చేసుకుని భారతదేశంలో విలీనం చేశాం. కాబట్టి ఏ అప్పుడు ఏ సాయుధ ముఠాలైతే ఆక్రమించుకొని పాకిస్తాన్లో పెట్టుకున్నాయో కాశ్మీర్లో కొంత భాగాన్ని పా కాబట్టి భారతదేశం తక్షణమే పాక్ ఆక్రమిత కాశ్మీర్ మీద దాడి చేసి కాశ్మీర్లో మిగిలిన భాగాన్ని భారతదేశంలో సమూలంగా విలీనం చేసుకుంటే తప్ప ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం లేదు. మరి సరిహద్దు సమస్యగా ఉన్న పాక్ ఆక్రమిత కాశ్మీర్లో నిత్యం పాక్ భారతీయులపైకి ఉగ్రవాదులు ఎగదోస్తానే ఉంది. మన భారతీయులు బాధపడుతూనే ఉన్నాం. అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు మొన్న జరిగిన పహల్గాం దాడిలో కేవలం హిందువులు మాత్రమే చనిపోయినారా? కేవలం ముస్లింలు మాత్రమే చనిపోయారా? చనిపోయి హతులు హతులలో ముస్లింలు ఉన్నారు, హిందువులు ఉన్నారు, క్రిస్టియన్లు ఉన్నారు, విదేశీయులు ఉన్నారు. ఈ విధంగా మొత్తం యావత్ భారతదేశానికి సంబంధించిన ఇది ఒక తీవ్ర సమస్యగా ఉంది. కాబట్టి మనకు సరిహద్దు భద్రతా దళాల్లో ఏవైతే ఖాళీలు ఉన్నాయో వాటిని తక్షణమే భర్తీ చేయాలి. భద్రతా దళాలు దాదాపు ఒక లక్ష ఎనభై వేల ఖాళీలు ఉన్నాయని మేధావులు, రిటైర్డ్ ఆర్మీ అధికారులు చెప్తున్నారు. కాబట్టి వాటిని తక్షణమే భర్తీ చేయాలి. మరి తక్షణమే పాక్ ఆక్రమిత కాశ్మీర్ని మనం స్వాధీనం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. దాన్ని స్వాధీనం చేసుకునే వరకు మనకు సంపూర్ణంగా శాంతి ఉండదని చెప్పేసి నేను సవినయంగా మనవి చేసుకుంటున్నా. దాని విషయంలో యావత్ భారతదేశంలో ఉండే ముస్లింలందరూ కూడా ఈ విషయంలో ప్రభుత్వానికి అండదండగా ఉంటాయని, అవసరమైతే మేమందరం కూడా సరిహద్దులకు వెళ్ళి మా ప్రాణాలైనా సరే త్యాగం చేసి పాక్ ఆక్రమిత కాశ్మీర్ని స్వాధీనం చేసుకునే ప్రయత్నంలో మా ప్రాణాలు పోయినా మాకు మేము వెనక్కి తగ్గేది ఉండదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాము.